హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక కలెక్షన్తో వచ్చాను మీ ముందుకు. చూడండి, శారీ వచ్చేసి కలర్ ఇది, ఈ కలర్ వచ్చేసింది. మన మన షాప్లో తీసుకున్నారు, స్టిచ్చింగ్ చేయమని చెప్పారు. బ్లౌజు శారీ ఫాల్స్ కూడా ఇమ్మన్నారు. చూడండి, ఇలా ఉంది శారీ మొత్తం. బార్డర్ ఇట్లా ఉంది, కింద పైన ఒక బార్డరే శారీకి. చూడండి, శారీ మొత్తం ఇది బ్లూ పింక్ వచ్చేసింది. చూపిస్తాను ఇప్పుడు శారీ మొత్తం ఒకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పైట కొంగు. శారీ మొత్తం ఇట్లా ఉంది. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాము శారీస్. ఈ స్టాక్ అయితే అయిపోయినాయి
ఉంటా ఉంటావా?
ఉన్నాయి saris. Last single piece last ఇదే ఇంక అయిపోయింది. ఇది వచ్చేసి కట్ట చెరువు ఇట్లా కట్టుకోనికి. చూడండి, ఇలా ఉంది శారీ మొత్తం.
బ్లూ పింక్ సూపర్గా ఉంది.
కలర్ బాగుంది, పింక్ అది. బ్లౌజ్ చూపిస్తా, బ్లౌజ్ ఇంకా చాలా బాగుంది. వర్క్ బ్లౌజ్ హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చారు. ఇదంతా ఇట్లా ఉంది చూడండి. హ్యాండ్స్కు చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి నెట్టెడ్ వేసేసి వేసింది చూడండి. చూడండి
ఇది నెట్.
చూడండి నెట్ టైప్లో వేసారు. ముత్యాల పూసలు బాగానే వేసారు చూడండి, వర్క్ బాగుంది. శారీ వచ్చేసి ఆల్ ఇండియా కొరియర్ చేస్తాము. మన దగ్గర స్టాక్ ఇదే లాస్ట్ పీసు అయిపోయినాయి చూడండి. వేసుకొని
రీస్టాక్ చేపించమంటే ఒకవేళ ఉంటే ఏమన్నా ఆప్షన్, లేకపోతే ఏం లేదు.
ఆప్షన్ ఉంటే చేపిస్తాం, లేకపోతే లేదు. చూడండి, ఇలా ఉంది చూడండి చీర మొత్తం చాలా బాగుంది. గ్రీన్ సబ్బు కలర్, సబ్బు కలర్ బట్టల సబ్బు ఉంటుంది కదా, ఆ సబ్బు కలర్ ఉంది. పింకు పర్పుల్ చూడండి. చూడండి, మన దగ్గరనే మన షాప్లోనే తీసుకున్నారు కస్టమర్స్. బ్లౌజ్ కుట్టాలంట, అలానే ఫాల్స్ కూడా వేసి స్టిచ్చింగ్ చేసి ఇవ్వండి అని చెప్పిండ్రు. చూడండి, ఇది కుట్టి సాయంత్రంలోపు మేము పార్సల్ పంపించాలి సారీ. చూడండి ఎంత బాగుందో కలరు. మన దగ్గర ఉన్నాయి వేరే డిజైన్లు వేరేలో. ఎవరన్నా ఆర్డర్ పెట్టుకుంటే ఒకవేళ ఉంటే ఫ్రీ స్టాక్స్ తెప్పిస్తాము, లేకపోతే ఏం లేదు. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. మన పేజీలో మంచి మంచి కలెక్షన్, మంచి మంచి శారీస్ ఉన్నాయి చూడండి. ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా పంపిస్తాం మేము. చూడండి, మళ్ళీ కూడా చూపిస్తాను చూడండి అందరికీ ఎంత బాగుంటాయి collection. Super super collection, trending trending colour design అనేది వేస్తాం మనము. చూడండి కలర్ చూడండి, ఈ కట్టు చెరుగు ఇట్లా వచ్చేసింది కడ్డీలాగా. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఈ పీసెస్ ఇంతవరకు లాస్ట్ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.